నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళీ గారు.
అమ్మ
షష్టాష్టకాలు బోర్డు మీద రాశారు. షష్టాష్టకాలు అంటే అసలు ఏంటండి? షష్టాష్టకాలు కలిశాయి అని అంటారు, కలవలేదు అని అంటుంటారు, వధూవరులకు చూస్తూ ఉంటారు కదా జనరల్గా. అసలు ఏంటండి షష్టాష్టకాలు అంటే?
వాస్తవానికి కూడా జాతకరీత్యా 6వ స్థానము 8వ స్థానము మారక స్థానాలు.
అంటే మారక స్థానాలు
అంటే చెడు స్థానాలు. 6th కానీ 8th కానీ. 6వ స్థానం ఏమిటి? శత్రుస్థానము, రోగాలు కావచ్చును, అప్పులు కావచ్చును, పోటీతత్వం, ఇవన్నీ. అంటే 6thలో కుజుడు కానీ సూర్యుడు కానీ శని కానీ ఈ విధంగా ఉంటే మంచిది, మంచిది.
మంచిదా?
అదేవిధంగా అష్టమ స్థానం, ఇందులో కూడా యాజ్ it is సూర్యుడు కానీ శనేశ్వరుడు కానీ కుజుడు కానీ ఇవి ఉన్నట్టయితే మనకు 8వ స్థానము అదేమిటి మన ఆయుష్ స్థానంగా తీసుకోవడం జరుగుతుంది, మరియు ఆకస్మిక ధనంగా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమందికి కొన్ని షాకింగ్ విషయాలు చెప్తే షివరింగ్ వచ్చేస్తుంది. ఈ వీరికి శని వీక్గా ఉన్నట్టు ఖచ్చితంగా కూడా 100%.
అది సాధారణంగా అందరికీ జరుగుతుంది కదండి, ఏదైనా సడన్గా ఏదైనా జరిగితే ఖచ్చితంగా దుడుకు అనేది వస్తుంది.
అదేవిధంగా అంటే నేను అనేది ఏమిటంటే అమ్మ, కొందరికి షివరింగ్ ఉంటుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు ఒకతను, ఉదాహరణకు నా వయసుతో ఉన్నటువంటి వాడు, ఊరికే ఇట్లా షివరింగ్ ఉంటుంది. ఏంట్రా బాబు ఇట్లా అనుకుంటాం. అంటే చెప్తున్నాను, శని అష్టమాతును యొక్క శని దృష్టి ఉన్నా కూడా వీరికి ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
అట్లా శని ఇబ్బంది పెడుతుంది.
అదేవిధంగా శ్వాసకు సంబంధించింది అంటే నోస్ కావచ్చును, లేదా మనకు శ్వాసకు ఏదైనా సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఉండేటువంటి పరిస్థితి, సైనస్ ప్రాబ్లం ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ షష్టాష్టకాలు అనేటువంటిది
మీరు రెండు తీసుకున్నారు, రెండు చార్ట్స్ లాగా, ఏంటండి?
గ్రహాలు ఏం వేయలేదు. ఒకదానికేమో మిథున లగ్నము, మరొక దానికి వచ్చేసి మనకు వృశ్చిక లగ్నము. ఇవి ఎందుకు తీసుకోవడం జరిగింది అంటే, నేను అంత 1 వీక్ బ్యాక్ ఒకటి అమెరికా వాళ్ళతో కాల్ మాట్లాడడం జరిగింది. వారు ఏమన్నారు నాకు అంటే, మనకు అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితిలో మా యొక్క భర్తకు కొడుకుకు కాస్త సఖ్యత తక్కువ ఉన్నది, అంటే ప్రేమగా ఉండటం లేదు, అవును అవును.
తండ్రి కొడుకులు సఖ్యత, ప్రేమగా లేదు.
వాస్తవానికి షష్టాష్టకాలు అనేటువంటివి ఒక వివాహ పొంతనలో మాత్రమే చూస్తారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును,
కానీ ఇప్పుడు నేను ఆ యొక్క బాబుది ఉన్ను ఆ యొక్క తండ్రిది జాతకం చూసినట్టయితే వారి ఏ చార్ట్స్ ఇక గ్రహాలు ఎందుకు వేయడం అని చెప్పి నేను వేయలేదు.
వాళ్ళవేనా?
వాళ్ళ తండ్రిది వచ్చేసి మిథున లగ్నం అయ్యింది, ఆ యొక్క అబ్బాయిది వచ్చేసి వృశ్చిక లగ్నం అయ్యింది. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇది వారి యొక్క అబ్బాయిది. ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7 8, 8వ స్థానము ఇక్కడ వారి తండ్రి గారిది అయ్యింది. మరి ఇక్కడ వీరి యొక్క తండ్రి గారి నుంచి చూసుకున్నట్టయితే 1 2 3 4 5 6 అయింది ఇక్కడ. అంటే దీనినే షష్టాష్టకాలు అంటారు.
షష్ఠ అష్టకాలు. ఓకే.
ఇది ఒక వివాహం జరిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఉన్నట్టయితే వారు ఖచ్చితంగా కూడా విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటవి, లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తవి, లేదా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు.
సో లగ్నాతే చూసుకుంటారు ఇవేవి.
అంతే,
షష్టాష్టకాలు లగ్నాన్ని బేస్ చేసుకునే తీసుకుంటారు.
లగ్నాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. అండ్ నక్షత్రాలలో కూడా మనం లెక్క పెట్టుకున్నట్టయితే మనకు 20 నక్షత్రాలలో కూడా తార బలం అనేటువంటిది చూసుకుంటారు.
రైట్.
అది వేరే సబ్జెక్టు వస్తుంది. ఈ విధంగా దీనిని షష్టాష్టకాలు అంటారు. వాస్తవానికి కూడా ఈ విధమైనటువంటి వారికి సఖ్యత తక్కువ ఉంటుంది. మీరెవరూ కూడా అంటే ఒక ఆందోళన కానీ భయం కానీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా ఉన్నటువంటి వారు, వారి లగ్నం ఏమిటి, లగ్నం యొక్క అధిపతి ఎవరు, నక్షత్రం ఎవరు, నక్షత్ర అధిపతి ఎవరు, ఖచ్చితంగా కూడా వారి యొక్క బర్త్ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి రోజు ఖచ్చితంగా కూడా రుద్రాభిషేకం చేయించుకోండి 100% కూడా. ఇప్పుడు ఉదాహరణకు అశ్విని అయింది, లేదు మకా నక్షత్రం అయింది, భరణి నక్షత్రం అయింది. అంటే జనరల్గా కొంతమంది బర్త్డేలు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చేసుకుంటారు, మరికొంతమంది తిథి ప్రకారం చేసుకుంటారు. ఈ ఏదైతే తిథి ప్రకారంగా వారి యొక్క బర్త్ వచ్చిందో అప్పుడు చక్కగా కూడా కుటుంబంలో అందరూ వెళ్ళాలి. తండ్రి, తల్లి, ఈ యొక్క షష్ఠ అష్టకాలు ఉన్నటువంటి ఈ యొక్క అబ్బాయి, వీరు వెళ్ళి ఖచ్చితంగా కూడా కూర్చొని ఆ యొక్క ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయించుకోండి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా కూడా 100%.
సంవత్సరానికి ఒకసారి. సఖ్యత పెరుగుతుందంటారు అప్పుడు.
అంటే ఇక్కడ వీరికి ఉండాల్సినటువంటి అవగాహన ఏమిటి అంటే, మా యొక్క అబ్బాయికి మా యొక్క భర్తకు పడటం లేదు అనేటువంటి ముందు మైండ్లో నుంచి డిలీట్ చేయండి, అవసరం లేదు అది. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా షష్టాష్టకాలు అవుతూ ఉన్నవి, అయినప్పుడు అంటే ఎట్లా ఉంటుందంటే అమ్మ, ఇప్పుడు ఏదైనా పని చెప్పాడు అనుకోండి ఆ పిల్లవాడికి, నేను చేయను అని చెప్పే సమాధానం కానీ ర్యాష్గా ఉంటుంది.
రైట్.
ఇతను కూడా వారి పట్ల ర్యాష్గానే చెప్పేటువంటి పరిస్థితి కానీ, లేదా ర్యాష్గా మాట జారడం కానీ, ఒక ప్రేమ అనేది బాండింగ్ అనేది మాత్రం ఉండదు. కనుక ఇది మీరు అవగాహన చేసుకొని ఏ విధంగా చెప్పాలి, తండ్రి ఒకవేళ ఈ యొక్క వీడియో చూస్తే ప్రేమగా చెప్పేటువంటి విధానాన్ని మీరు ఏర్పరచుకోండి. ఎవరైనా పిల్లవాళ్ళ యొక్క వీడియో చూసి మీకు ఆ విధంగా ఉన్నట్టయితే మీ తండ్రితోని ప్రేమగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి, అంతే.
చెయ్యాలి. అయితే రుద్రాభిషేకమే దీనికి సరైన సమాధానం అంటారా?
అంటే వారి జాతకంలో ఒకవేళ 8వ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే కుజదోషం కింద ఉంటుంది.
ఆరో స్థానంలో ఒకవేళ చంద్రుడు ఉన్నట్టయితే తల్లికి ఆ యొక్క పిల్లవానికి కాస్త సఖ్యత తక్కువ ఉంటుంది.
తక్కువ.
ఆరో స్థానంలో చంద్రుడు ఉంటే. మరియు చిన్నతనంలో వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క తలకు సంబంధించింది ఏదైనా ఒక డిసీజ్ ఉంటుంది, 100%. అది ఇది అని చెప్పి చెప్పలేము, ఏదైనా ఒక డిసీజ్ వస్తూ ఉంటుంది. సిక్స్త్లో చంద్రుడు ఉన్నట్టయితే ఇట్లా ప్రతిదీ కూడా జాతకం మీదనే బేస్ అయి ఉంటుంది, చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
సో ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, షష్టాష్టకాలు అంటే మరి సరిగ్గా మేము చూపించుకోలేదు, లేకపోతే ఉన్నాయండి షష్టాష్టకాలు, వాళ్ళకేంటండి సమాధానం?
గొడవలు జరుగుతూ ఉన్నవి. మరి వారి జాతక పరిశోధన చూసి ఏదైతే దశ నడుస్తుందో ప్రజెంటు బ్యాడ్ ఈవెంట్ దశ నడుస్తుందా, గుడ్ ఈవెంట్ దశ నడుస్తుందా, ఎట్లా ఉన్నది అనేటువంటిది పూర్తిగా మనకు తెలిసిపోతుంది 100కు 100%. ఏదైతే జరిగింది అనేటువంటిది మనం ప్రతి వీడియోలో కూడా లైవ్ కాల్లో కానీ ప్రతిదీ కూడా చెప్తూ ఉన్నాము. అదేవిధంగా రేపు జరిగేది ఎట్లా ఉంటుంది అనేటువంటిది కూడా మనం బేస్ చేసుకొని చెప్తాం. మంచి జరుగుతుంది అనుకుంటే బాబు మంచిగా ఉంది, మీకు ఏం అవసరం లేదు, ఇది చేసుకోండి. చెడు ఈవెంట్ జరిగేటువంటి పరిస్థితి ఉంటే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి.
రైట్ అండి. అయితే ఒకవేళ పొంతనకు వస్తే, జాతక పొంతనకు వచ్చినప్పుడు ఒకవేళ షష్టాష్టకాలు పడ్డాయి వధువరులకి, ఖచ్చితంగా నో అని చెప్తారా మీరైతే?
వద్దు, 100% వద్దు అని చెప్పి చెప్తాను. అట్లా చెప్పినవి కూడా చాలా ఉన్నవి. ఎందుకు అంటే ఇప్పుడు రేపటి కాలంలో మరలా వాళ్ళు మనల్ని నమ్ముకున్నటువంటి వారు మన దగ్గరికే వస్తారు.
అవును అవును అవును
ఇప్పుడు నేను ఒకటే చెప్తానమ్మా, మీరు మా వాళ్ళు అంటే నన్ను నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా కూడా నా కుటుంబంతో సమానం.
అవును,
కనుక వారికి మంచి మనం చెప్పడం జరుగుతుంది ఎందుకంటే
100%. అయిపోయిన వాళ్ళు ఒకవేళ షష్టాష్టకాలతో ఉండి పెళ్ళైపోయిన వాళ్ళైతే ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే రుద్రాభిషేకం చేయించుకుంటూ ఉండాలి అనేది చెప్తున్నారు.
వివాహంలో ఆటంకాలు వస్తున్నాయి అనుకునేటువంటి వారు చాట్ ఒకసారి చెక్ చేసుకోండి. పిల్లవాళ్ళ విషయంలో.